డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం పల్లంకుర్రు గ్రామ పంచాయతీ పల్లంకూరు గ్రామ సర్పంచ్ నాతి అలివేణి, భర్త నాతి సత్యనారాయణ కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్త జ్యోతిపై విచక్షణ రహితంగా దాడి చేసిన వైసీపీ కుటుంబ సభ్యులు. ముమ్మిడివరం సామాన్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మెల్లం సువర్ణ జ్యోతి మీడియాతో మాట్లాడుతూ విచక్షణ రహితంగా నా ఇంటిపై దాడి చేసి ప్రహరీ ధ్వంసం చేసి నాపై హత్య ప్రయత్నం చేసిన గ్రామ సర్పంచ్ నాతి అలివేణి, భర్త నాతి సత్యనారాయణ, నాతి కవిరాజు, నాతి నరేష్, ఎల్లిపై జగన్నాథం అనువారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని నాకు న్యాయం జరిగేలా చేయాలని మీడియా ముఖంగా వేడుకున్నారు.
లేదా? కొలగొట్టనే నైనా దెంగాలా? ఆ రోజు నైనా దెంగాలంటారా? ఆ రోజు నీకు నైనా దెంగాలంటారా? నీకు నైనా దెంగాలంటారా? ఓలేకిలా అనుకరా, నీకు నైనా దెంగాలంటారా? గుణం పెట్టుకుని పడుతున్నావా? నన్ను కొడుకు పెట్టి పడతావంటరా? కొడరా, కొడరా, పడు.
ఎందుకుంది? ఆడు చూడేలా చేసేస్తున్నాడు అయ్యి బాబు చూడు దుర్మార్గం.
ఈ నన్ను చంపేనాక ఎట్టుకున్నాడు. ఈడు ఏమనుకుంటున్నా? ఈడు ఎంతమంది దగ్గర ఎన్ని రకాలుగా చెప్తున్నాడు? ఈడు ఎంతమంది దగ్గర ఎన్ని రకాలు సృష్టిస్తున్నాడు? రారా దరిద్ర పెదవా, రండి పడండి, పడండి. పొడిసినోడికి ఉంది ఇప్పుడు, పడండి. ఎవడెవడ పడుతున్నాడో అన్నీ ఉంటది. ఈడు పెళ్ళంది, ఈడు అమ్మ మొగుడిది. ఇదిగో దారుణం, ఇయ్యే దారుణాలు. నా కొంప కొల్లేరు చేసేస్తున్నాడు వీడు. ఈడు మా కొంప కొల్లేరు చేసేస్తాడు నా కొడుకు. నా కొంప కోలు కొట్టేస్తున్నాడు ఆయన. నీ కొంప నాశనం అయిపోతుందా? నా కొంప నాశనం అయిపోతుందిరా. నువ్వు నాశనం అయిపోనాకు వచ్చావురా, నువ్వు నాశనం అయిపోనాకు వచ్చావురా. నా కొంప కోలు కొట్టేస్తున్నావు ఆయన. నా కొంప చాలకే వచ్చావు, నా కొంప చాలకే వచ్చావురా. ఒరే నీ బలం బద్దలాసిపోనా, నీ బలం బద్దలాసిపోనా, నీ బలం బద్దలాసిపోనా.
నమస్కారం అండి. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా పల్లంకూరు చివరి కాట్రేనికోన మండలం పల్లంకూరు సాబేవారిపేట అండి మాది. నా పేరు మెల్లం సువర్ణజ్యోతి అండి. నేను గత 10 సంవత్సరాలుగా నేను అక్కడ ఇల్లు కట్టుకుని నివాసం చేస్తున్నానండి. మొన్న 15వ తారీఖుని నేను గోడ కట్టుకోవడానికి నాతి సత్యనారాయణ గారు మాకు సరద్దు అండి. ఆ సరహద్దులో గోడ కట్టుకోవడానికి నేను ఆయనకి ముగ్గేసిన తర్వాత నేను కబురు పంపించానండి. పెద్దల చేత కబురు పంపించిన తర్వాత వచ్చి చూసుకున్నారండి. చూసుకుని అక్కడ రాడు ఉంటుంది తవ్వుకోమని చెప్పారండి. తర్వాత నేను తవ్విన తర్వాత దానికి ఇంకా నేను అడుగు దూరంలోనే నేను లోపలికి వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చి వేసుకోమని చెప్పారండి. వేసుకోమని చెప్పిన తర్వాత 24వ తారీఖు వరకు మేము పని చేసుకున్నామండి. 25వ తారీఖుని పనికి మేస్త్రి పనికి వస్తుంటే మేస్త్రి మీద గోడ కట్టామని చాలా అసభ్యకరమైన బూతులు తిట్టి నన్ను, అతను కూడా రాడిచ్చుకుని కొట్టి చాలా గొడవ చేశాడండి. చాలా అందరూ ఇరుపక్షాలు కూడా చాలా మంది వచ్చారు, కానీ అసలు ఎవరు ఎడదీయలేదండి. వాళ్ళందరూ ప్రేక్షకులాగా అలాగే చూశారు. దాని తర్వాత మేము వెళ్ళి మేము కేసు పెట్టుకున్నామండి. కేసు పెట్టిన తర్వాత మొన్న ఆదివారం వచ్చిందండి వాళ్ళకి కేసు పెట్టుకున్నామని. కేసు పెట్టుకున్నామని వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇంక అందరితోనూ చెప్పండి, కొట్టి గోడ కూల్చేతాను, దాన్ని చంపేతానని చాలామంది చేత దగ్గర చెప్పారండి. సర్లే అని మేము అలా ఊరుకున్నాము. ఊరుకున్న తర్వాత నిన్న 5:30కండి, 5:30కి గోడ కూల్చుతున్నారంట. నేను ఇంట్లో లేను. ఇంట్లో లేని సమయంలోనూ వాళ్ళు అలా చేతున్నప్పటికీ మా మేనల్లుడు ఇంట్లో ఉన్నాడండి. అతను ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసిన తర్వాత గబగబా నేను ఆ ప్రదేశానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అదేంటి నా గోడ కూలుస్తున్నావు, ఎందుకు, అసలు ఏం జరిగింది, అసలు నువ్వు ఏదన్నా ఉంటే మాట్లాడుకో అని నేను చెప్పడం జరిగిందండి. నీకు చెప్పేదేంటి, నువ్వు నా మీద కేసు పెడతావా, నువ్వు కేసు పెట్టి నా మీద నువ్వు ఎక్కడ నెగ్గగలదు అనుకుని కేసు పెట్టావు, నువ్వు ఎందులో తోగలదు నాకు, నువ్వు నన్ను ఏమీ చేయలేవు అనేసి అప్పటికే గుణపమిచ్చుకుని కొడుతుంటే ఆ గుణపం తీసుకుని తిరగబెట్టేసేసండి. ఇలాగ అనబోయాడండి. నేను తప్పించుకున్నాను. తర్వాత మరలా తప్పించుకున్నానని నాథ సత్యనారాయణ గారు, నాథ సత్యనారాయణ గారు మిస్సెస్, ఆయన మాజీ ప్రెసిడెంట్ అండి. ఆయన ఇప్పుడు ప్రజెంట్ అయితే నలివేణి గారు ప్రజెంట్లో ఉన్నారు ప్రెసిడెంట్ సర్పంచ్ కింద. ఆయన సర్పంచ్ కొడుకు కవిరాజు ముగ్గురు కలిసి నన్ను కిందేసి తొక్కేసి జుట్టెట్టుకుని లాగేసండి, కొత్త కొడుకులోను తన్నేసి ఇప్పుడు చెప్పుకొని దిక్కున్నా కాడ అనేసి అన్నారండి. నేను ఏం చేయాలో తెలియక అప్పుడు మరలా నేను అయినా సరే నేను మరలా నాకు అక్కడి నుంచి రావడానికి ప్రాణం ఒప్పక మరలా నేను వెనక్కి వెళ్ళి అసలు ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు, ఏదన్నా ఉంటే అడగండి అని అంటే గుణపమిచ్చుకుని నా మీద తిరగబడ్డాడండి. గుణపమిచ్చుకుని అది సుత్తులాగా ఉందండి, పెద్ద సుత్తు. ఆ సుత్తు అట్టుకునేమో కొడుకు వచ్చాడండి, ఈయన ఏమి అట్టుకుని వచ్చారు. నేను ఈ లోపల తప్పించుకుని నేను అలా పారిపోయి నేను ఆటో ఎక్కేసి నేను తర్వాత నేను వేరే పోలీస్ స్టేషన్కి నేను 112 ఫోన్ చేయడం జరిగిందండి. అప్పుడు పోలీసులు వస్తే వాళ్ళని తీసుకుని మరలా నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా చాలా అసభ్యకరంగా బూతులు తిట్టాడండి. ప్రెసిడెంటు, మాజీ ప్రెసిడెంటు, వాళ్ళ భార్య కవిరాజు. తర్వాత మరలా చిన్న కొడుకు ఎక్కడి నుంచో వచ్చాడండి. అతను కూడా చాలా భయంకరమైన బూతులు తిట్టాడు. దానికి నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కాక పోలీసుల్ని ఎనండి మీరంటే సరే అమ్మ నువ్వు సైలెంట్గా ఉండు, సరే మేము వచ్చాం కదా మేము చూసుకుంటాం అనేసి వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి రమ్మంటే మేము పోలీస్ స్టేషన్కి వచ్చామండి. వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు రాలేదు. తర్వాత అయినా మరలా నాకు ఒంట్లో బాగోలేదండి, మెల్లేమో చాలా విపరీతమైన బాధలు వచ్చేస్తున్నాయి, ఈ కీళ్ళన్నీ నడుమంతా సలుపు, నాకు హాస్పిటల్ కానీ నేను వచ్చానండి. నేను ఈ లోపల మరలా వెళ్ళేటప్పటికి ఒక 40 మందిని వేసుకుని వైసీపీ వాళ్ళు పార్టీ వాళ్ళు అందరినీ వేసుకుని అక్కడ అతని ఇష్టం వచ్చినట్లుగా ఉన్నారండి. సరే అని మేము కంప్లైంట్ ఇచ్చేసి వెళ్ళిపోయాము. కేవలం ఇదొక నేను ఒక నేను ఒక టీడీపీలో 15 సంవత్సరాల నుంచి ఉన్నాయండి మాకు ఈ తగాదాలు. మా తమ్ముడిని కూడా గతంలో వైసీపీ పార్టీ వచ్చినప్పుడు మా తమ్ముడిని చంపేయడానికి ప్రయత్నం చేశారు. ఆ రోజు నేను ఇంట్లో పెట్టుకుని తాళం వేసుకుని కాపాడుకున్నాను. ఆ రోజు నేను ఏమి చేయలేకపోయాను. అప్పటి నుంచి వాళ్ళ పగలు ప్రతీకారాలతోటే ఉన్నారు. అయినా సరే మమ్మల్ని ఎలాగైనా వేధిస్తున్నారని నేను ఈసారి తెగించి నేను కూడా టీడీపీలో నేను క్యాన్వాసింగ్కి తిరగడం జరిగిందండి. ఆ తిరిగిన దగ్గర నుండి కూడా వాళ్ళు ఇష్టానుసారంగా రెచ్చిపోయి నన్ను అప్పటి నుంచి కూడా ఏదో ఒకటి చెయ్యాలని చూస్తున్నారండి. మర్డర్ చేసి సెంట్రల్ జైలుకి వెళ్ళిపోతానని అడుగుతున్నారు. అంత మాల మాట మాటికినండి 4 రోజులకోసారి 3 రోజులకోసారి అక్కడ కుర్రోళ్ళందరినీ పోగేసండి, వాళ్ళకి మందు ఇప్పించి అక్కడ బహిరంగంగానే మందు ఇప్పించి వాళ్ళ చేత బూతులు, అసభ్యకరమైన బూతులండి. ఆ బూతుల ద్వారా కూడా అనేకమైన నేను చాలా నిందలు, చేయలేని నిందలండి. చాలా నన్ను వేధింపులు, నన్ను చాలా మానసికంగాని శారీరకంగా చాలా నన్ను వేధిస్తున్నారు. నేను ఆ వేధింపులకన్నీ తట్టుకోలేక ఈ రోజు నేను ఇంతవరకు కూడా నేను ఈది మీద కొనే శక్తి లేక నేను ఇప్పుడు ఈది మీదకి రావాల్సి వచ్చింది. దయచేసి నాకు ఇప్పటికైనా న్యాయం చేయమని మీడియా వారిని అలాగే పోలీస్ వారిని అందరినీ కోరుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.